ఆగండి ఆగండి, తీసుకో. అక్కా, ఇదొద్దు, నీళ్ళని కాచుకొని తాగు.
ఏరా? కాచుకోనా?
చెప్పు శాలిని.
విజయ్, అర్జెంట్, వెంటనే బయలుదేరి సమీరా వాళ్ళ ఇంటికి రా.
రెస్ట్రిక్టెడ్ సైట్లో నువ్వేం చేస్తున్నావు?
సమీరా ఇవేవి చేసి ఉండదని ప్రూవ్ చేయడానికే ఇక్కడికి వచ్చాను. కానీ ఇవన్నీ చూస్తుంటే అర్థమవుతుంది చేసిందంతా తనే అని. ఇది చూడు, Andhra University 1974 blue print. రా record room secret entrance గురించి తనకెలా తెలుసు? తనకు ఆ కీ ఎవరిచ్చుంటారు? పోలీస్ జామర్స్ ఆన్ చేసినప్పుడు సరిగ్గా ఆ టైంలో లోపలికి వెళ్ళాలని తనకి ఎవరో చెప్పారు విజయ్. ఆ టైంలోనే తను వెళ్ళి డాక్యుమెంట్స్ దొంగిలించింది. ఇది చేసింది తను మాత్రమే కాదు, దీని వెనకాల ఇంకా ఎవరో ఉన్నారు.
Mission failed. Sameera చచ్చిపోయింది.
విక్టర్, సమీరా చచ్చిపోయిందంతే. రెడ్ లెటర్ ఇంకా బయటే ఉంది. అది సిబిఐకో రాకో రాతోడు చేతికో ఇంకా వెళ్ళలేదు.
సమీరా తనకి ఇది ప్రమాదం అని తెలిసే చేసింది. అయినా ఎవరి కోసం, దేనికోసం ఇంత రిస్క్ తీసుకోవాలి?
సర్దార్,
మనం ఎలాగైనా ఆ రెడ్ లెటర్ని సర్దార్కి అందజేయాలి.
సర్దార్ ఎక్కడున్నాడు?
సమీరా బిలాంగింగ్స్ని నాకు ఇవాళ మార్నింగే తెచ్చిచ్చారు. ఇవి చూడు, ఎన్ని ట్రైన్ టికెట్స్. కానీ నాకు తెలిసి తను ఎక్కడికి ట్రావెల్ చేయలేదు విజయ్.
ట్రావెల్ చేయలేదు. స్టేషన్లో ఎవరినో మీట్ అవడానికి వెళ్ళారు.
కోర్టు బయట ఎవరో ఒకతను వీల్ చైర్లో వచ్చి తనకు ఒక టికెట్ ఇచ్చారు. అది నేను చూశాను.
ఇవన్నీ మీట్ అవడం కోసం టైం అండ్ ప్లేస్ అనుకుంటా.
ఇది చూడు, రేపు మార్నింగ్ 4:30 కూడా ఒక టికెట్ ఉంది విజయ్.
సమీరా ఎవరినో మీట్ అవ్వాలనుకుంది. వాడిని పట్టుకుంటే సర్దార్ని పట్టుకోవచ్చు.
రేపు రైల్వే స్టేషన్కి నువ్వు వస్తున్నావు పొద్దున్నే 4:30కి.
టైం ఎంత?
2:30.
వెళ్దాం పద.
ఏదో కోడ్ రెడ్ రెడ్ లెటర్ అని కథలు కథలుగా చెప్తున్నారు. ఒక హ్యాంపర్ని ప్యాక్ చేయమన్నారు సార్.
29/6 sir.
Santa Claus తాతకి ఒక లెటర్ పోస్ట్ చేద్దామంది.
సర్దార్ ఎక్కడున్నాడు?
Bangladesh, Chittagong central prison.
Bangladesh?
ఏది ఆ ఫోర్ట్ ప్రశ్న? న్యూస్లో రైడ్స్ జరుగుతుందని చెప్తున్నారే అక్కడ.
ఎగ్జాక్ట్లీ.
32 ఏళ్లుగా ఒక్కో జైలుకి అతన్ని మార్చి మార్చి ఇప్పుడు చిట్టగాంగ్ ప్రిజన్లో ఉంచారు.
Come in, come in. Right alert in D block. Come CID. Emergency. Come in right now. Situation is out of control. Step back, step back. Emergency lockdown. Okay, sir. We need backup right now. Bombs ఉన్నాయా? ఏ 1408 కీ ఉందా?
ఉంది సార్.
1408లో ఉన్న వ్యక్తి ఎవరు?
32 ఏళ్లుగా జైల్లోనే ఉండి తుప్పు పట్టిపోయింటాడు.
వాడు కనిపిస్తే వీళ్ళందరూ భయపడతారు.
ये వింది కరేకి మరి డీల్ కర్బో. సిగ్గు లేదా మీకు ఒక ఖైదీని హెల్ప్ అడగడానికి? We are uniformed officers. Form a line, form a line, form a line, form a line.
ఇదంతా నువ్వు సృష్టించిన ఏజెంట్ విక్టర్. నువ్వు అనుకుంటున్నట్టు అతను తుప్పట్టిన తుపాకీయో తూటానో కత్తో కాదు, అతను ఒక అణు ఆయుధం. అతను ఒక డేంజరస్ న్యూక్లియర్ వార్ హెడ్.
ఎవరితను?
ఇతనే అన్నోన్ మేడం. 32 ఏళ్లుగా ఇక్కడే ఉంటున్నాడు. తన అసలు పేరు తెలీదు.
30 ఏళ్లుగా ఇక్కడే ఉన్నాడని చెప్తున్నారు. ఎవరో ఏంటో కనుక్కోలేకపోయారా?
కుదరలేదు మేడం. ఈ వ్యక్తికి 8 పాస్పోర్ట్స్ ఉన్నాయి. 24 లాంగ్వేజెస్ మాట్లాడతాడు. ఆయన్ని 600 టైమ్స్ ఇంట్రాగేట్ చేశాం. ప్రతిసారి ఒక్కో లాంగ్వేజ్, ఒక్కో కథ. మషిన్ అవన్నీ నిజమనే చెప్పింది.
ఒక స్టార్ తో ఈ డోర్ తీయగలిగారు అంటే ఈయన తలుచుకుంటే ఎప్పుడో తప్పించుకొని పారిపోయి ఉండొచ్చుగా.
సర్దారున్నది కారాగారంలో కాదు, ధ్యానంలో.
ఎందుకు ఇన్ని రోజులు ఇక్కడే ఉండాలి? దేనికోసమైనా వెయిట్ చేస్తున్నారా?
సర్దార్ బయటికి రావాలంటే తన తపస్సుని భగ్నం చేస్తే చాలు. రెడ్ లెటర్ అతని చేతికి అందితే చాలు.
ఈ రాజు ఎవరో తెలుసా? తెలీదు సార్. Is my ancestor, మా తాత. ఇప్పుడు ఇతను ఎవరో కూడా ఎవరికి తెలియదు. కారణం ఏంటో తెలుసా? ఇతను పవర్ నేలలో ఉందని నమ్మాడు. పవర్ నేలలో కాదురా, నీటిలో ఉంది. One who controls water controls the world.
ఇది నిన్న పుట్టిన ప్రాజెక్ట్ కాదురా, 50 ఏళ్లకి వేసుకున్న పథకం. I'm at the cusp of making history. ఈ ప్రాజెక్ట్ ఎట్టి పరిస్థితుల్లోనూ ఆగకూడదు. 32 ఏళ్లుగా కనిపించకుండా పోయిన సర్దార్ అనే కోడ్ నేమ్ ఇప్పుడెందుకు బయటకు వచ్చింది? దానికి కారణం ఎవరు? ఒక బొద్దింక బయట తిరుగుతోంది. వెతికి పట్టుకుని నలిపేసి డౌన్ this up.
నాకు తెలిసి అతని ప్లాట్ఫామ్స్ మీదే ఉండాలి. నువ్వు ఇక్కడే ఉండు, నేను పైనుంచి వాచ్.
Sir, sir, hello Vijay, ఇటు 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 సార్.
సర్దార్.